చాలామంది బరువు తగ్గడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యాయామం, ఆహార నియమాలు పాటించడంతో పాటు మరికొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బరువు తగ్గుతారని చెప్తున్నారు. నిత్యం కొన్ని ఆకులను ఖచ్చితంగా మన ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిదని సూచిస్తున్నారు. నిత్యం తీసుకోవాల్సిన కొన్ని ఆకుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పుదీనా. పుదీనాలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో, శరీర బరువును తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు మన ఆహారంలో పుదీనాను చేర్చుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని చెబుతున్నారు. ఆకలిని తగ్గించే గుణాలు ఉండటంతో పాటు త్వరగా బరువు తగ్గించే లక్షణం కూడా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునేవారు పరిమితంగా పుదీనా ఆకులను తమ ఆహారంలో భాగంగా చేసుకోవాలి. కరివేపాకు. కరివేపాకులో కూడా బరువు తగ్గించే మంచి లక్షణాలు ఉన్నాయి. అలాగే కరివేపాకులో వెయ్యి రకాల రోగాలను తగ్గించే మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. కరివేపాకును ఆహారంలో భాగంగా చేసుకోవడం ద్వారా బరువు సులభంగా తగ్గుతారు. ఉదయాన్నే నిద్రలేచి ఖాళీ కడుపుతో కరివేపాకును తింటే బరువు తగ్గడంతో పాటు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే వామ వామ ఆకులలోనూ బరువు తగ్గించే మంచి లక్షణాలు ఉన్నాయి. వామ ఆకుల్లో ఉండే పాలీఫినాల్స్లో రక్తంలో ఉండే చక్కెర స్థాయిని నియంత్రించడంతో పాటు జీవక్రియను మెరుగుపరుస్తాయి. మలబద్ధకాన్ని తగ్గించే శక్తి వాము ఆకులో ఉంటుంది. ఖాళీ కడుపుతో వామ ఆకు తినడం వల్ల బాగా బరువు తగ్గుతారు. అదేవిధంగా పార్స్లీ ఆకు. ఈ పార్స్లీ ఆకు కొత్తిమీరను పోలి ఉంటుంది. ఇది బరువును నియంత్రించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైనా శరీరంలో ఫైబర్ లోపం ఉంటే ఆ లోపాన్ని తగ్గించడానికి పార్స్లీ ఆకు ఉపయోగపడుతుంది. ఇది మన బరువును బాగా నియంత్రిస్తుంది. అయితే పైన పేర్కొన్న ఈ నాలుగు ఆకులు బరువును తగ్గించే ఆకులు. కానీ వీటిని నిత్యం పరిమితంగా మాత్రమే తీసుకోవాలి. అలా కాకుండా బరువు తగ్గాలని ఎక్కువగా తీసుకుంటే అనవసరపు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గమనిక: ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.